హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే వాకింగ్కి వెళ్దామన్నారు మా హస్బెండ్. సరే కదా అనేసి అయితే వెళ్తున్నామండి. ఇంకా చిన్న బాబుకి ఫీడింగ్ ఇచ్చి అమ్మకి, అంటే ఇంట్లో అమ్మ ఉంది కదా, సో అమ్మ అయితే ఎత్తుకుంటుంది అనేసి అమ్మకి ఇచ్చేసామండి. ఇంక ఇదంతా అయ్యేసరికి అయితే సెవెన్ థర్టీ అయ్యింది మేము బయలుదేరేసరికి. అప్పటికే ఎండ వచ్చేసిందండి. ఇంకా సరే పిల్లి అది అనేసి అయితే బయలుదేరిపోయాము. పిల్లలైతే కార్లోనే వెళ్దామన్నారండి అనేసి పార్క్ అయితే వచ్చామండి. పార్కుకి రాగానే ఇంకా మా ఋషిబాబు అయితే ఏడవడం స్టార్ట్ చేశాడండి. ఈ పార్క్ వద్దంట, అంటే ఇందులో అయితే పెద్దగా ఆడుకోవడానికి ఏమీ ఉండవండి, ఇంక ఈ పార్క్ వద్దు, పిల్లలు ఆడుకునే పార్క్ వెళ్దామనేసి అయితే ఏడ్చేశాడు. ఇంకేదో ఒకలాగా రిక్వెస్ట్ చేశామండి. ఇంకా అందరూ మమ్మల్నే చూస్తూ ఉన్నారు. ఇంకా ఋషిబాబు అంత గట్టిగా ఏడ్చేశాడు. ఇక్కడైతే ఇంకా వీళ్ళని ఆడుకోవడానికి వీళ్ళనైతే వెక్కించానండి. ఇంకా మా హస్బెండ్ వాక్ చేశారు కొద్దిసేపు. అండ్ ఇక్కడ పిల్లల్ని ఎవరో ఒకరు చూసుకోవాలి కదా, సో నేను ఇక్కడ కొద్దిసేపు వెయిట్ చేశాను. మళ్ళీ మా హస్బెండ్ ఆయనది అయిపోయాక ఇక్కడ వెయిట్ చేస్తే నేను కూడా వాకింగ్ చేసి వచ్చానండి. అసలు ఇంత ఎండలో ఈ వాకింగ్ అంటే నాకైతే అర్థం కాలేదు. నేనైతే ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళొద్దు అనుకున్నాను. అంటే ఎర్లీ మార్నింగ్ చేసామనుకోండి కొంచెం ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ ఈ ఎండలో చేస్తే నీరసమే వస్తుంది కదా. సో ఇంకా మా హరి అయితే మా హస్బెండ్తోనే వెళ్తాడండి ఎక్కువగా. మా హస్బెండ్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు బాబాయ్ బాబాయ్ అనుకుంటూ. ఇక ఇంటికి రాగానే ఇక్కడ నేనైతే వెయిట్ లాస్ డ్రింక్ అయితే తాగుతున్నానండి. నేనైతే ఇది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అంటే వాము, జీలకర్ర, సోంపు అండ్ కొన్ని మెంతులు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. సో ఇక నుంచి అయితే డైలీ హాట్ వాటర్లో తాగుదామని ఫిక్స్ అయిపోయాను. బట్ అది నార్మల్గా తాగితే నాకైతే వామిటింగ్ వచ్చినట్టు అవుతుందండి. అందుకే నేనైతే ఆర్గానిక్ హనీ తెప్పించుకున్నాను. సో నేనైతే వాళ్ళ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగుంది హనీ అయితే. సో డైలీ యూస్ చేస్తాం కదా అని అయితే ఆర్గానిక్ హనీ తెచ్చుకుని మిక్స్ చేసుకొని తాగుతున్నానండి. ఇక్కడైతే ఉప్మా చేస్తూ ఉన్నాను. నేనైతే ఫస్ట్ ఇట్లా పీ అంటే పల్లీలు వేయించాక అప్పుడు ఆయిల్ వేసేసి ఇలా పోపు వేస్తానండి. ఎందుకంటే ఆయిల్లోనే వేయించితే అవి సరిగ్గా వేగవు కదా. ఇంకా నేను ఇక్కడ ఉప్మా చేస్తున్నానా, మా హస్బెండ్ అయితే హనీ వాటర్ ఇవ్వమన్నారు. ఆయనకైతే హనీ వాటర్ కలిపేస్తూ ఉన్నాను. నేనైతే ఉప్మాలో అయితే పీనట్స్ అయితే ఎక్కువగా వేస్తానండి. పిల్లలు నార్మల్గా అంటే చట్నీ పెట్టుకొని తినరు కదా, మనమైతే ఉప్మా ఏదైనా చట్నీ పెట్టుకొని తింటాం, కానీ వాళ్ళైతే నార్మల్గానే తినేస్తారు కదా, అందుకే పీనట్స్ అయితే ఎక్కువగా వేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంటుంది. అంటే నేను ఆ వాటర్ తాగుతూ ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. సో అంటే అవి బాగా ఫ్రై అయిపోయాక అందులోనే ఉప్మా రవ్వ వేసేసి ఇలా ఫ్రై చేసేసి చేస్తానండి ఉప్మా. ఇక్కడైతే ఇంకా ఉప్మా ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే పిల్లలు వాకింగ్కి వచ్చారు కదా, ఆకలేస్తుందన్నారు. సో ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ తినిపించేశాను. ఇక్కడ నేను కూడా తినేస్తూ ఉన్నాను. నార్మల్గా నేను ఏమైనా ఫుడ్ వీడియోలు పెడితే అందరూ తిని రావట్లేదు అలా కామెంట్ చేస్తారు కదా, నాకు అర్థం కావట్లేదండి. అంటే నేను పిల్లలకి తినిపించి తినిపించి ఆ స్టైల్ అలవాటు అయిపోయిందేమో. మా హస్బెండ్ కూడా అదే చెప్తూ ఉన్నారు, నువ్వు డిఫరెంట్గానే తింటున్నావు, అలా నోట్లోకి పెట్టుకుంటున్నావు అనేసి అయితే నేను అంటున్నాను. అలా పెద్దగా పిసికేసి పెట్టుకోవట్లేదు కదా, నాకు ఇలానే వచ్చు తినడం అనేసి అయితే చెప్తూ ఉన్నాను.
ఏమోలేండి, ఇంకా అంటే దాన్ని ఏమంటారు, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ని అయితే ఆ తినడం విషయంలో మాత్రం ఏమనొద్దండి, అంత ఆకలి మీద ఉంటారో తెలుసు కదా అసలు. ఇంకా నేనైతే ఏది పట్టించుకోకుండా నా స్టై అంటే నా స్టైల్లో నేనైతే తినేసాను. ఇంక ఇక్కడ చూడండి బ్రదర్స్ ఇద్దరు ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా రిషిబాబు బాగా హ్యాపీగా ఉన్నాడండి, అంటే హరి వచ్చాడు కదా, సో ఇద్దరు కలిసి బాగా ఆడుకుంటున్నారు. అండ్ మా పద్మ కేర్ టేకర్ ఉంది కదా, వాళ్ళ పిల్లలు కూడా వచ్చారండి. ఇంకా పిల్లలందరూ మంచిగా ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ లంచ్లోకి అయితే నేనైతే పన్నీర్ అండ్ చిక్కుడుకాయ కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ మ్యాక్సిమం నన్నే వంట చేయమని చెప్తారండి, ఎందుకంటే నా చేతి వంట అది తిని తిని అలవాటు అయిపోయిందంట. సో నన్నే చేయమని చెప్పారు, ఇక్కడ చేస్తూ ఉన్నాను. అండ్ నేను ఓన్లీ వంటే చేస్తానండి, ఎక్కువగా పెద్దగా పనులు అయితే ఏమీ చెయ్యను. అందరు అంటారు కదా నువ్వేదో పనులు చేస్తున్నా, నేను చెప్తున్నాను కదండి ఓన్లీ వంట డిపార్ట్మెంట్ ఒక్కటే చేస్తాను. మిగిలిన ప అంటే గిన్నెలు కడిగేయడము, బట్టలు ఇవి అసలు ఏవి చెయ్యనండి. ఇంకా మా పిల్లలైతే మ్యాంగో కట్ చేసి ఇవ్వమన్నారు, వాళ్ళకైతే మ్యాంగో కట్ చేసి ఇచ్చేసాను. బెంగళూరులో వెదర్ అయితే చాలా బాగుందండి, చల్లగా. అమ్మ వాళ్ళ ఇంటికాడ కొంచెం వేడిగా ఉంది కానీ ఇక్కడైతే చల్లగా ఉంది. ఇంకా దానికి తోడు ఇక్కడ నేనైతే పన్నీర్ మ్యారినేట్ చేశాను, కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా నేను వంట చేసేటప్పుడే మ్యాక్సిమం కిచెన్ అంతా నీట్గా చేసేస్తాను. అంటే ఆ గిన్నెలన్నీ అవన్నీ తీసేసి పక్కకు పెట్టేస్తాను. బయట కూడా సింక్ ఉంటుంది కదా, సో ఆ సింక్లో అయితే వేసేస్తానండి. ఇంకా తర్వాత ఎవరో ఒకరు క్లీన్ చేసేస్తారు అన్ని యూటెన్సిల్స్ అయితే. సో ఇక్కడ మ్యారినేట్ చేసి పెట్టాను. పన్నీర్ కూడా చూపెట్టట్లేదండి నేను ఎలా చేస్తున్నానని, చిక్కుడుకాయ కర్రీ అందరికీ తెలిసిందే కదా, సో డీటెయిల్గా అయితే చూపించట్లేదు. అండ్ మీకు చెప్పాను కదా నా గులాబీ మొక్కలు అవి తెచ్చేసుకున్నానండి. సో లాస్ట్ టైం గులాబీ మొక్కలు అంటే తీసుకున్నప్పుడే మనకైతే ఇలా ఏవో ట్యాబ్లెట్స్ అట అన్ని మొక్కలకు వేసేవి, అవి కూడా ఇచ్చారు. టూ ప్యాకెట్స్ హండ్రెడ్ రూపీస్, ఒక ఫోర్ ఫైవ్ అవి అయితే వేయమని చెప్పారు. అవైతే రౌండ్ రౌండ్గా ఉన్నాయండి, అవేంటో మరి. సో ఇంక ఇక్కడైతే నేను అవి వేస్తూ ఉన్నాను. పర్లేదండి, మొక్కలు బాగానే ఉన్నాయి. రెండు మూడు మొక్కలు అయితే మంచి గ్రోత్ వచ్చాయి, కానీ ఇంకో టూ త్రీ అయితే కొంచెం వాడిపోయినట్టు అయిపోయాయి. ఇంకా ఆ ట్యాబ్లెట్లు వేసేసి అయితే వాటర్ వేస్తున్నాను. చూడాలి రోజు వీటిని జాగ్రత్తగా టేక్ కేర్ చేయాలండి. ఏమైనా అంటే దాన్ని ఏమంటారు, మెడిసిన్ ఉంటాయి కదా, అవి కూడా వేస్తే బాగా పూలు వస్తాయంట, అవి కూడా తెచ్చి వెయ్యాలి. ఇక్కడైతే ఇక్కడ బచ్చల చెట్టు ఉంది కదండి మాది, పర్లేదండి వన్ ఫిఫ్టీన్ డేస్ వాటర్ వేయకపోయినా కూడా బాగానే ఉంది. కొంచెం వాడిపోయినట్టు అయింది కానీ చెట్టు మాత్రం బాగానే ఉందండి. ఇంక ఈ రోజా ఫ్లవర్స్ అన్నిటినీ బాగా అంటే మంచిగా వాటికి ఏదో డస్ట్ ఉంటే అదంతా క్లీన్ చేశాను. ఇక్కడ తులసి మొక్క వంగిపోతుందండి, సో దాన్ని కూడా మంచిగా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను లంచ్ తినేసాను, చిక్కుడుకాయ కర్రీ పెట్టేసుకొని. పన్నీర్ అయితే నార్మల్గా తినేసామండి స్టార్టర్ లాగా. సో పన్నీర్ ఫ్రై చేసేసుకొని. అండ్ ఇంకా మా పిల్లలైతే ఇంట్లో ఉన్నారని చెప్పాను కదా, తినడానికి ఏదైనా చెయ్యి అనేసి అయితే ఇంకా అడుగుతూ ఉన్నారు. మా హరిబాబు అయితే ఒక ఓ ఫిఫ్టీన్ డేస్ అంటే నేను వెళ్ళినప్పటి నుండి అడుగుతూనే ఉన్నాడు, పిన్ని Cake చేయు Cake చేయని. సో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అన్నీ లేవండి, అంటే ఇందులో వేయడానికి వెనిలా ఎసెన్స్ అలా ఉంటాయి కదా, అవేమీ లేవు. సరే ఇంకా బెంగళూరుకి వెళ్ళాక చేస్తానని చెప్పాను. సో ఇంక ఇవాళ చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, రెండు ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నానండి. నార్మల్గా నేను కేక్లు ఇవన్నీ అందుకే చేయనండి, ఈ షుగర్ యూస్ చేయడం అనేసి నాకైతే అస్సలు ఇష్టం ఉండదు పిల్లలకి ఇలా షుగర్ పెట్టడం. బట్ అప్పుడప్పుడు అయినా ఇంకా చెయ్యాలి కదా. దట్టు పద్మ పిల్లలు కూడా ఉన్నారండి, అందరూ తినేస్తారనేది చేస్తున్నాను. ఒక స్పూను బేకింగ్ పౌడర్, కొంచెం baking soda and one spoon vanilla essence అయితే వేసానండి. మీరు ఈ వెనిలా ఎసెన్స్ వేసుకోకపోతే మీకైతే ఎగ్ స్మెల్ వచ్చేస్తుందండి. సో బెటర్ యాడ్ చేసుకోండి. ఇంక ఇక్కడ మా పిల్లలు నేను Cake చేస్తున్నాను అనేసి ఇంకా అందరూ వచ్చేసి ఆ కిచెన్ దగ్గరే నిల్చుండిపోయారండి. ఇంకా నేను ఎప్పుడు చేస్తానా ఎప్పుడు తిందామని ఆత్రంగా చూస్తున్నారు. సో ఇక్కడైతే వన్ కప్పు మైదా తీసుకొని అందులో కూడా మిక్స్ చేశానండి. అండ్ పావు కప్పు ఆయిల్ తీసుకోండి, అది కూడా నార్మల్గా ఆయిల్ అయినా వేయచ్చు, బటర్ అయినా వేయచ్చు. నేనైతే ఆయిల్ యూస్ చేశాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసానండి, పించ్ అంతే. అండ్ ఇందులో మనము అంటే ఒక హాఫ్ కప్పు, హాఫ్ కప్ కాదులేండి, కొంచెం ముప్పావు కప్పు అంటారు కదా, అంత పాలు కూడా వేసేసి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇంకా అందులో వేసేసి అయితే పెట్టేసుకోవడమే. ఫస్ట్ అయితే నేను ఇలా కొంచెం పిండి రాసి పెట్టానండి గిన్నెకి, అందులో పెడుతున్నాను. సో ఇంట్లో ఓవెన్ లేదు కదా, సో ఒక గిన్నెలో పెట్టేసి ఇలా పెట్టేశానండి. ఇంక ఈ Cake పెట్టేసే సరికే ఇంకా మా రిషిబాబు వచ్చి ఐస్ క్రీమ్ కావాలన్నాడు. సో ఐస్ క్రీమ్ కూడా కొంచెం హెల్దీ వేలో చేద్దామనేసి ఇక్కడైతే పాలు కాచేస్తున్నానండి. వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. యాక్చువల్గా ఐస్ క్రీమ్ రెసిపీ షూట్ చేయలేదండి. వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను కదా, సో అవైతే పావు లీటర్ వచ్చే వరకు బాగా మరగబెట్టేసుకొని అందులో డ్రై ఫ్రూట్ పౌడర్ కలిపేసి పెట్టేసుకోవడమే. సో ఈజీగా అయిపోద్దండి. ఇంకెక్కడ చిన్న బాబుకైతే ఫస్ట్ టైం అండి ఫుడ్ పెడదాం అనేసి అయితే యాపిల్ ప్యూరీ చేస్తూ ఉన్నాను. ఇవి మీకు నిన్నటి షార్ట్ వీడియోలో చూపించాను కదా ఏమేమి తీసుకున్నానో. సో ఇందులో పెట్టేసి అయితే మనము స్టీమ్ చేసుకోవాలండి. ఇక్కడ రిమైనింగ్ అంటే ఒక హాఫ్ యాపిలే యూస్ చేస్తున్నాను, ఫస్టే కదా సరిగ్గా తినలే అనేసి అయితే హాఫ్ యాపిలే తీసుకున్నానండి. ఇంకో హాఫ్ యాపిల్ మా హస్బెండ్ తింటున్నారు. సో ఒక ట్వంటీ మినిట్స్లో అయితే Cake అయితే బేక్ అయిపోయిందండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అంటే లాస్ట్ టైం కూడా ఒకసారి చేశాను, అప్పుడైతే ఇంత పర్ఫెక్ట్గా రాలేదండి. ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ మా పిల్లలైతే చెప్పాను కదా నా కాళ్ళ దగ్గరే నిల్చున్నారు. అది అయిపోయి వాళ్ళ పొట్లో పడే వరకు అసలు వాళ్ళకైతే ఆత్రం అండి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. టేస్ట్ కూడా అసలు సూపర్గా సెట్ అయిందండి. మీరు ఈ మెజర్మెంట్స్తో చేసుకున్నారంటే Cake అయితే చాలా బాగా వస్తుంది. అండ్ లాస్ట్ టైము అంటే ఇంటి ఇంటి దగ్గర Cake ఆర్డర్ పెడితే బాగాలేదన్నాను కదా, సో అందుకే ఇక్కడ మళ్ళీ మేమైతే Cake కట్ చేస్తున్నాము. ఇంకా మా మమ్మీ అదే చెప్తూ ఉంది, వేస్ట్గా last time four fifty rupees అండి ఆ Cake మొత్తం పాడేసాము. సో ఇంక ఇలా ఇంట్లో చేసుకుంటే బెటర్ కదా అనేసి. చూసారా మా ఆ అమ్మాయిలు అయితే మా పద్మ పిల్లలండి. సో ఇద్దరు అమ్మాయిలు, ఇంకా వాళ్ళైతే అంటే హాలిడేస్ కదా ఇప్పుడు, అందుకే వచ్చారు. మా పిల్లలకైతే భలే టైంపాస్ అయిపోతుందండి వాళ్ళతో ఆడుకోవడం అయితే.
ఇక్కడ అందరం Cake అయితే ఫినిష్ చేసేసాము. మరి హరిబాబుకి అయితే భలే నచ్చేసింది, పిన్ని బాగుంది బాగుంది అనుకుంటూ తింటున్నాడు. ఇంకా మా రుచిబాబు అయితే పెద్ద పెద్ద ప్లేట్లు తెచ్చుకున్నాడండి ఆ Cake తినడానికి. ఇక్కడ చూసారు కదా ఎంత Cake పెట్టేసుకున్నాడో. ఇక్కడ నాకు పెట్టమంటే మాత్రం కొంచెం కొంచెం తీసి పెడతాడండి. ఎంత అంటే ఇంకా చీమలాగా పెడతాడు. ఎందుకులే బాబు అంత Cake తినడం అనేసి ఇంకా నేనైతే అక్కడ కొంత తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను ఇంతసేపు వంట చేస్తున్నాను కదండి, మరి బాబును ఎవరు చూసుకుంటారు? సో పద్మ అయితే చిన్న బాబునైతే చూసుకుంటూ ఉంటుంది. మా మమ్మీ ఏమో మిగతా పిల్లల్నేమో ఆడిపిస్తుందండి. ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. యాపిల్ ప్యూరీ చెప్పాను కదా స్టీమ్ పెట్టేశానని, యాపిల్ ప్యూరీ బాబుకు పెడదామనేసి అయితే తీసుకొచ్చానండి. చాలా టెన్షన్ పడ్డాను అసలు తింటాడో తినడో అనేసి. మా లడ్డు బాబు అయితే పాలు కూడా అసలు తక్కువగా తాగుతున్నాడేమో అండి, వెయిట్ కూడా పెద్దగా పెరగట్లేదు. అండ్ ఈ ఫుడ్ కూడా సరిగ్గా తినలేదండి. యాపిల్ ప్యూరీ కొంచెం తిన్నాడు, మొత్తం అటు ఇటు పంపేశాడండి. ఇంకా ఎలానో ఏంటో నాకైతే ఇప్పటి నుంచే కంగారు వచ్చేస్తుంది, అంటే ఎలా తింటాడో ఏంటో అనేసి అయితే. బట్ అందుకే పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాము. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, సో ఒకసారి ఫుడ్ పెట్టే ముందు డాక్టర్ని అడుగుదాం అనేసి అయితే ఇంక ఈవినింగ్ టైంలో అయితే పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్తున్నామండి. దానికి తోడు వ్యాక్సిన్ కూడా ఉంది. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయితే ఫ్లూ వ్యాక్సిన్ వేస్తారంట. సో అది కూడా వేపిద్దామనేసి అయితే తీసుకెళ్తున్నాము. ఇంక ఇవాళైతే నేను అంటే పిల్లలైతే ఇంకా పద్మ పిల్లలు వాళ్ళతో ఆడుకుంటున్నారు, మేమైతే వెళ్తూ ఉన్నాము. అంటే ఈ కార్ కొన్నాక ఫస్ట్ టైం అండి నేను ముందు సీట్లో కూర్చోవడము. నార్మల్గా అయితే అస్సలు కూర్చొనివ్వడు మా రిష్ బాబు. సో మేము ఎప్పుడు వెనకలే కూర్చుంటాము. ఇక్కడైతే ఇంకా కూర్చొని అపోలోకి వెళ్ళిపోయామండి. ఇవాళ సండే కా అంటే కాదండి, ఇవాళ ఓటింగ్ కదా, సో రష్ అయితే ఎవ్వరూ లేరు. నార్మల్గా అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకున్నాము. మా బాబు అయితే అంటే అప్పటి వరకు బాగా ఆడుకున్నాడండి. ఇంకా అపాయింట్మెంట్ నెక్స్ట్ మనదే అనేసరికి అయితే నిద్రపోయాడు. నేనేమో నార్మల్గా డాక్టర్కి చెప్దాం అనుకున్నాను, అంటే మైల్ స్టోన్స్ అన్నీ రీచ్ అయ్యాడా ప్రాపర్గా అదంతా చెప్దాం అనుకునే లోపు వీడేమో పడుకుండిపోయాడండి. సో ఇంకా వ్యాక్సిన్ అయితే వేయించుకొని డాక్టర్తో మాట్లాడి వచ్చేసాము. డాక్టర్ అయితే ఫుడ్ అంటే ఏం పెట్టాలి ఏంటి అనేది అయితే నార్మల్గా వాట్సాప్ చేస్తాను అని చెప్పారు. ఇప్పటికైతే గ్రోత్ అంతా మీడియంగా ఉందని చెప్పారండి. అంటే హై లేదు, లో లేదు, మీడియంగా ఉందని చెప్పారు. సో ఫస్ట్ ఫ్లోర్లో అయితే బాబుదైతే అయిపోయిందండి. మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడైతే గైనకాలజిస్ట్ సెక్షన్ అండి. నేనైతే ఇంకా నాకైతే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. సో ఆ ప్రాబ్లం కోసం అయితే బెటర్ గైనకాలజిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళి చెక్ చేయించుకొని వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయిపోయిందండి. డాక్టర్ దగ్గర లేట్ అయిపోయింది. మా మమ్మీ వచ్చేసరికి బీరకాయ ఎగ్ కర్రీ అయితే చేసేసారు. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, అంటే నార్మల్గా మాట్లాడాను, బట్ నాయిస్ వస్తుందనేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. సో డాక్టర్ అయితే కొన్ని బ్లడ్ టెస్ట్లు మళ్ళీ చెప్పారండి, అవన్నీ చేయించుకొని రమ్మన్నారు. సో అవన్నీ చేయించుకున్నాక మీకు ఏంటి అనేది అయితే డీటెయిల్డ్గా చెప్తాను అప్పటి వరకు అయితే. అండ్ నా వీడియో చూస్తున్నందుకైతే ప్రతి ఒక్కరికి చాలా thank you అండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ నా వ్లాగులు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్యూచర్లో అయితే చిన్న బాబుకి ఏం ఫుడ్ పెడుతున్నాను ఏంటి అనేది అయితే క్లియర్గా వీడియోలు చేస్తానండి. అండ్ నార్మల్గా పిల్లల్ని ఈ సమ్మర్లో ఎలా హ్యాండిల్ చేయాలి అనేది ఆ వీడియోలు కూడా పెడుతూ ఉంటాను. అండ్ అందరికీ అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.